janasena నాయకులు మన ప్రీతమ కాబోయే ముఖ్యమంత్రి pawan kalyan గారికి, వేదికపై ఉన్న పెద్దలు, సభలో ఉన్న janasena కార్యకర్తలు, కాకినాడ 1, 2 నుంచి వచ్చిన ఆయన అభిమానులందరూ కూడా ముందుగానే స్వాగతం. చాలామంది గత 4 రోజులుగా అనేక విషయాలు నా దృష్టికి తెచ్చారు. అది pawan kalyan గారు దృష్టిలో పెట్టండి చెప్పి చెప్పడం జరిగింది. ఈ సందర్భంలో ఈ అవకాశాన్ని కూడా తీసుకుంటున్నాను. ఈనాడు రాత్రి 12 గంటలకి ఒక పెద్ద ఆయన ఫోన్ చేసి మద్యం సేవించి మా అబ్బాయితో ఫోటో తీస్తావా లేదా అని చెప్పి నాతో ఘర్షణ పెట్టుకున్నాడు. ఇంకొక ఆయన ఫోన్ చేసి నాకు pawan kalyan గారు ఒక్కరితోనే ఫోటో కావాలి, నువ్వు కూడా ఉండకూడదు, నాకు తీస్తావని చెప్పేసి 1 గంటకు ఆయన ఫోన్ చేశాడు. ఎవరు ఎక్కడ చూసినా pawan kalyan గారు ఒక ఫోటో తీయించుకోవాలని ఊళ్ళూరు పోతున్నారు. వారు చెప్పేది కూడా మాకు ఫోటో తీయించండి, మాకు దేశ విదేశాల్లో కొన్ని వందల మంది చుట్టాలు ఉన్నారు, బంధువులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, 5 నిమిషాలు పంపిస్తాం, వాళ్ళు అడుగుతున్నారు, మీరు జనసేనలో పనిచేస్తున్నారు కదా, ఆయనతో ఉన్న ఒక ఫోటో మాకు పంపించండి చెప్పి అడుగుతున్నారు. గత వారం రోజులుగా ప్రతి ఒక్కరు వచ్చి నా చెవిలో సార్ ఒక్క ఫోటో సార్, సార్ ఒక ఫోటో సార్ అని చెప్పేసి చెప్తుంటే ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. నేను ఒక ఆయన వచ్చి, సార్ ఈవేళ కార్యకర్తల సమావేశం కాబట్టి మేము వారం రోజుల నుంచి ఆయన ప్రసంగాలన్నీ వింటున్నాం, ఆవేశపూరితమైన ఆలోచనల్ని, ఎన్నో ఆవేదనలు, దేశంలో జరుగుతున్న అకృత్యాలు, ఈ జిల్లాలో జరుగుతున్న అకృత్యాలు, ఆయన ఎన్నో సమస్యలను బయటపెట్టి ఆయన మాట్లాడారు. ఆఖరికి కార్యకర్తల సమావేశాలు కూడా నాయకుల్ని హెచ్చరించారు. హెచ్చరించి మీరు సమంజసంగా నడుచుకోండి, ఆ అధికారంలో తీసుకునే ప్రయత్నం చేయండి అని చెప్పి హెచ్చరించారు. ఇవన్నీ మేము విన్నాం. అది ఒక్కరికి కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న janasena కార్యకర్తలకి అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా చెప్పడం జరిగింది తప్పించి ఓ పిఠాపురం ఓ పెద్దాపురం కాదు అది. కాబట్టి ఈనాడు వారు చెప్పేది ఏంటంటే, మాకు కొద్దిగా సమయం కేటాయించండి, ఆయనతో ఒక ఫోటో సెల్ఫీ తీసుకోవడానికి, సెల్ఫీ కాదు ఒక ఫోటో తీసుకోవడానికి టైం కేటాయించండి. మీరు పెద్ద ప్రసంగాలు ఇవ్వక్కర్లేదు, మీరు ఏమీ చెప్పక్కర్లేదు, మేము విన్నాం, రోజు వింటున్నాం, దాన్ని రికార్డ్ చేసుకుంటున్నాం, మాకు కావాల్సిన వల్ల మళ్ళీ తిరిగి ఓపెన్ చేసి చూసుకుంటున్నాం. కాబట్టి మాకు కావాల్సింది ఒకటే ఒకటి, pawan kalyan గారితో ఒక చిన్న ఫోటో కావాలి అని చెప్పేసి అదే మీ కోరికని ఆయన ముందు పెడతాను. మరి ఏ విధంగా ఆయన తీరుస్తారో నాకు తెలియదు.